హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శివపార్వతి రూమ్లోకి తిరుపతమ్మ వస్తుంది. శివ, ఎన్నిసార్లు పిలిచాను భోజనానికి రమ్మని, రావేంటి అని చెప్పి ఇక శివపార్వతి నిద్రపోతుందేమో అని చెప్పి దుప్పటి తీసి చూడగానే అక్కడ దిండు పెట్టి ఉంటుంది. శివపార్వతి కనిపించదు. ఇక తిరుపతమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ శివ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఈ టైంలో అని చెప్పి ఇక వెంటనే ఫోన్ చేస్తుందన్నమాట గంగకి. ఇక గంగ అదే టైంకి వాళ్ళ చెల్లెతో కలిసి భోజనం చేస్తూ ఉంటాడు. గంగ ఇంట్లోనే ఉన్నవారా అనగానే, హా అత్త ఇంట్లోనే ఉన్నాను, ఏంటి ఏమైంది అని చెప్పి తిరుపతమ్మని అడుగుతూ ఉంటే, అది శివపార్వతి కనిపించట్లేదురా అనగానే, నువ్వేం కంగారు పడకత్తా, నేను వెళ్ళి వెతుకుతాను అని చెప్పి ఇక స్కూటర్ వేసుకొని బయలుదేరతాడు గంగ. మరోపక్క కోనేరు దగ్గరికి వస్తుందన్నమాట శివపార్వతి. ఇక తనకి బతకాలని లేక చావడానికి కోనేరులో దూకుతూ ఉన్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరోపక్క గంగ వెతుకుతూ ఉంటాడు ఎక్కడుంది శివ అని చెప్పి. మరి కరెక్ట్ టైంకి శివపార్వతి దగ్గరికి వెళ్ళి కాపాడతాడా? కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం.